హాయ్ అండి, ఈరోజు మనం మష్రూమ్స్తో మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా ఇలా గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కర్రీ పూరీకైనా, చపాతీకైనా, ప్లెయిన్ రైస్కైనా, బిర్యానీకైనా, ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీ అయిన కర్రీని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఒకసారి ప్రాసెస్ని మనము చూసేద్దాము. ముందుగా గ్రేవీని ప్రిపేర్ చేసుకోవడానికి చెక్క, లవంగాలు, యాలుక్కాయలు ఇందులో వేసుకోవాలి. అలానే కొద్దిగా కొబ్బరి వేసుకోవాలి, పచ్చి కొబ్బరి అండి. ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇందులో రెండు మీడియం సైజు టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసేసుకుందాము. కళాయిలో కొద్దిగా బటర్ వేసుకోవాలి. అలానే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం హీట్ అయినాక చిన్న ముక్క చెక్క, కొద్దిగా లవంగాలు వేసుకోవాలి. అలానే కొంచెం జీలకర్ర. ఇవన్నీ కొద్దిగా ఇలా ఫ్రై అవుతున్నప్పుడే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యేదాకా ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసిన ఆనియన్స్ చక్కగా ఇలా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనము ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. పేస్ట్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలానే కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక్క స్పూను గరం మసాలా వేసుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుంది కర్రీకి. ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక్కసారి ఇలాగా ఫ్రై చేసేసుకుందాము. మనం వేసిన మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకుందాము. మసాలా పేస్ట్ కూడా ఒక్కసారి ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. మసాలా పేస్ట్ కూడా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా పసుపు, అలానే మనం తినే స్పైస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి. ఆల్రెడీ మిర్చి వేసాం కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఈ కర్రీకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. మసాలా పేస్ట్ అంతా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలండి. ఈ కర్రీకి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ని యాడ్ చేసుకున్నానండి. ఈ మసాలా పేస్ట్ మొత్తం మష్రూమ్కి పట్టేలాగా ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసిన గ్రేవీ అంతా ఇలా బాగా ఫ్రై అయిపోయి ఇలా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి.
వాటర్ వేసాక ఒక్కసారి ఇలాగా కలిపేసుకుందాము. గ్రేవీ చిక్కబడి ఆయిల్ పైకి తేలే వరకు మనము ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి కర్రీని. ఒక్కసారి మూత తీసి చూద్దాము. చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి తేలింది. మన కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకుందాము.
చూసారు కదా, మష్రూమ్ గ్రేవీ కర్రీ చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.